మొన్నటి వరకు చూడండి హైదరాబాద్ లో ఆవిడ ఎవరో కుమార్ అంటే ఆవిడ రోడ్డు పక్కనేసి అమ్మేదంట ఏ చికెన్ మటన్ ఉండే అనుకుంటా అన్ని రకాల కూరలు పెద్ద లైను ఆవిడ చూసి కూడా కులిపోయాన్ని కొన్ని కళ్ళు కదా మనిషి అంటేనే అసూపోరుడు ఎంత బాగుంటే చూ చూసావులేదు దరిద్రుడు మనకంటే కొంచెం ఉన్నాడు అనుకోండి ఎవడైనా మన మనం ఏమైనా కొంచెం ఎదిగాం అనుకోండి చుట్టూ కుళ్ళు కళ్ళు ఏడుస్తూనే ఉంటాయి అమ్మోళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు బాబు వీళ్ళ బంగారం కొనేసుకున్నారు వీళ్ళు అలా అయిపోయారు వీళ్ళు ఇలా అయిపోయారు వీళ్ళు చాలా కారు కొనేసుకున్నారంట బండి కొని గు ఏడుపులకి తట్టుకుని నిలబడాలి మనం ఉంటారు చుట్టూతా ఉంటారు అలాంటి వాళ్ళు మనం కొంచెం పచ్చకుంటే వాళ్ళు చూడలేరు ఎందుకో తెలియదు బంధువుల్లో ఉంటారు స్నేహితుల్లో ఉంటారు చివరికి మధ్యకాలంలో తోబుట్టువులు కూడా అలాగ తగలంటారంట అన్నయ్య బాగుంటే తమ్ముడు తమ్ముడు బండి అన్నయ్య చూడలేకపోతే అక్క బాగుంటే చెల్లి చూడలేక చెల్లి బాగుంటే అక్క చూడలేదు ఇదే దరిద్రం రక్త సంబంధం నాకు అర్థం కాలేదు అసలు అందరూ ఒక బ్లడ్ రిలేషన్ అయినప్పుడు వాళ్ళు బాగుంటే నీకే కదా సంతోషం నిజంగా వాళ్ళు వాళ్ళు బాగుండాలనే కోరుకోవాలి ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా పనికి పని వస్తే ఏమో కొంచెం మంచోడైతే నీకు ఏమైనా రూపాయి సాయం చేస్తాడేమో ఎవరో తెలుసు అది మంచి కోరుకోవాలి అరే మా అన్నయ్యే కదా బాగున్నాడు ఫోన్లే మా అక్కే కదా ఫోన్లే మా చెల్లే కదా మా బావే కదా మా వదనే కదా మా పిన్నే కదా మా బాబాయే కదా అనుకుంటే ఎంత బాగుంటది అలా అనుకోరు జనాలు కుళ్ళు కుషిద్ధం ఏడుపు దరిద్రం ఎన్ని లోపలే తిరుగుతారు మనుషులు సో దాని వల్ల నష్టపోతారు